చూడు, ఇది గోల్డెన్ బార్డర్ కాపర్ వర్క్ ఉంటుంది సాడీలో మొత్తం. ఇది
Tollywood style design,
Tollywood style ఉంటుంది ఇది.
చాలా క్రేజీ ఐటమ్,
పల్లో చూడు, ఇది బ్లౌజ్ కూడా రిచ్ వర్క్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇది చీర చూడు, చీర ఇట్లా నిండా ఉంటుంది. ఇది చీర చూడండి.
చాలా బాగుంది డిజైన్ అయితే అస్సలు.
చూడు, ఇది కలర్స్ చూడు ఎంత మంచి మంచి ఉంటుంది. సింగిల్ సింగిల్ కూడా పంపిస్తాయి. ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది. ఇది 1 గ్రామ్ గోల్డ్. ఇది చూడు,
1 గ్రామ్ గోల్డ్ అంటారు,
1 గ్రామ్ గోల్డ్. పళ్ళు చూడు, ఇది మా దగ్గర ప్యూర్ ఉంటుంది. ఇది క్వాలిటీ చూడు, క్వాలిటీ చూస్తే ఐడియా పడితే హెవీ క్వాలిటీ ఉంటుంది.
హెవీ క్వాలిటీ,
ఇది బ్లౌజ్ చూడు, ఇది పళ్ళు కంట్రాస్ట్ ఉంటుంది.
చెక్ పళ్ళు.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. ఇట్లా మీద వీవింగ్ వర్క్ ఉంటుంది.
ఓకే, సెల్ఫ్ డిజైన్ ఉంది,
డిజైన్ మొత్తం సెల్ఫ్ ఉంటుంది. ఇది చూడు ఎంత మంచిగా ఉంటుంది. ఇది కంచి డిజైన్ ఉంటుంది.
తంచుయి డిజైన్, చాలా బాగుంది, చాలా బాగుంది డిజైన్.
కళాంజలి డిజైన్ చూడు, ఇది ఎంత మంచిగా ఉంటుంది. ఇది డిజైన్.
ఓహో,
ఇది మా దగ్గర శాంపుల్కి వచ్చినప్పుడు 2 సారీస్ వచ్చినాయి. ఇది తొందరగా బుక్ చేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు మనం ఉన్న AJM textiles Hariprasad hospital పక్కన A1 కాంప్లెక్స్లో షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఎస్పెషల్లీ అంటే నీకు హోల్సేల్ ప్రైస్కి పట్టు సారీ ఇస్తా. సో వన్స్ అగైన్ మీ దగ్గర సార్ ఉంది. Hi sir, welcome.
Hi, AJM textile ఉంటుంది మా షాప్. అది పట్టు వెరైటీ ఉంటుంది. మ్యారేజ్ సీజన్ కోసంకి ఉంటుంది.
Okay,
హోల్సేల్ ప్రైస్లో సింగిల్ సింగిల్ పీస్ ఇస్తా. అది హోమ్ డెలివరీ కూడా ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అది సింగిల్ సాడీ కూడా ఇస్తా.
సింగిల్ సారీ కూడా ఇచ్చేస్తాం
అది Wholesale price.
హోల్సేల్ ప్రైస్కి. ఒకసారి మళ్ళీ షాప్ పేరు అడ్రస్ చెప్పండి.
అది AJM textile ఉంటుంది. Hariprasad hospital beside A1 complex సెల్లర్లో మా షాప్ ఉంటుంది. అది హైదరాబాద్ మదీనా మార్కెట్లో.
ఓకే, ఇప్పుడు ఎలాంటి ఆఫర్స్ వెరైటీస్ చూడబోతున్నారు?
అది పట్టు ఉంటుంది. మ్యారేజ్ సీజన్ కొత్త కొత్త వెరైటీస్లో పట్టు ఉంటుంది.
కొత్త కొత్త వెరైటీస్, ఫ్యాన్సీ పట్టు.
మొత్తం ఫ్యాన్సీ పట్టు మొత్తం సింగిల్ సింగిల్ పీస్ ఇస్తా హోల్సేల్ రేట్లో నీకు.
ఓకే, వీడియో అయితే
సెట్ కావాలంటే సెట్ తీసుకోది, సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోది.
ఓకే, సెట్ టు సెట్స్ కూడా ఇచ్చేస్తా, కస్టమర్స్కి బెనిఫిట్.
సెట్ సెట్ కూడా ఇచ్చేస్తా నీకు. కస్టమర్ బెనిఫిట్ ఉంటుంది.
ఇప్పుడు వీడియో అయితే మొత్తం చూడండి నిదానంగా, చాలా మంచి వీడియో ఉంది. వీడియో స్టార్ట్ చేస్తాం. సరే, ఇప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ వెరైటీ ఏముంది?
ఇది చూడు సార్, ఇది స్టార్టింగ్ ఉంటుంది.
ఓకే,
ఇది చూడు, మ్యారేజ్ స్పెషల్ ఐటమ్ ఉంటుంది.
షిబోరి డిజైన్.
ఇది షిబోరి డిజైన్లో. ఇది పల్లో ఉంటుంది. ఇది పళ్ళు ఎట్లా నిందా ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్ ప్లేన్ దొరుకుతాయి. ఇది బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
ఇది మొత్తం చీర చూడు ఎంత మంచిగా ఉంటుంది. మొత్తం చీరలు చూడు, ఇది మొత్తం చీర ఉంటుంది. ఇది
చాలా బాగుంది.
ఎన్నో డిజైన్స్, వేరే వేరే డిజైన్స్ ఉంటుంది. ఇది మ్యారేజ్ సీజన్కి స్పెషల్ ఐటమ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు సింగిల్ సింగిల్ కలర్ కావాలి, క్వాంటిటీ కూడా ఇస్తా.
ఇది సింగిల్ సింగిల్ ఆ క్వాంటిటీ కూడా ఇస్తా. సింగిల్ సింగిల్ కావాలంటే సింగిల్ సింగిల్ తీసుకో. ఇది చూడు ఐటమ్ డిజైన్స్ ఉంది.
ఇంట్లో డిజైన్స్ ఉంది.
ఇది వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. టిక్ చేయాలన్నా పంపించాలన్నా మాకు ఏది కావాలంటే.
సార్, ఇది కాస్ట్ ఎంత పడుతుంది?
250, 250 only.
250 rupees only.
Only 250.
Wholesale ధర.
Wholesale.
Single కూడా ఇస్తా.
సింగిల్ కూడా ఇస్తా, సెట్ వైజ్ కూడా ఇస్తా. ఇది 250 rupees only.
మీకు 4 పీస్ కావాలి కూడా ఇస్తా. ఈ హోల్సేల్ ప్రైస్కి సింగిల్ సాడీ కూడా all over India పంపిస్తా.
Single sari all over 250.
250 rupees.
ఇది చూడు ఐటమ్, ఇది మంచిగా ఉంటుంది. ఇది బ్రోకెట్ ఉంటుంది, బ్రోకెట్
నెక్స్ట్ ఐటమ్ ఇది బ్రోకెట్.
కాపర్ బ్రోకెట్ ఉంటుంది. ఇది పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడు, బ్లౌజ్ ఎట్లా ఉందో, Rich blouse ఉంటుంది.
ఓకే, రిచ్ పళ్ళు, rich blouse.
ఇది చీర చూడు, మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది ఇట్లా మీద.
Okay, all over అదే డిజైన్.
ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటుంది ఇది. ఇంకా కలర్స్ ఇట్లా మీద ఉంటుంది. కలర్స్ చూడండి. ఇది చూడు కలర్స్. ఇది చూడు, కాపర్లో ఉంటుంది, కాపర్ బ్రోకెట్ ఉంటుంది.
Gold, copper.
ఇది Gold copper అన్నీ ఉంటుంది. ఇది 499 రూపీస్ పడుతుంది నీకు.
499.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది ఇది.
సింగిల్ సాడీ కూడా ఇస్తా.
సింగిల్ సారీస్ కూడా ఇస్తుంది, ఎవరు ఇస్తలే ఈ ప్రైస్లో. సింగిల్ సింగిల్ కూడా ఇస్తుంది.
ఏది కావాలి టిక్ చేసి స్క్రీన్ షాట్ మీద పంపించండి.
టిక్ చేసి పంపిస్తాను,
స్క్రీన్ పైన నెంబర్కి ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తా.
ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాను.
ఇంకా కలర్స్ ఉంది.
ఇంకా కలర్స్ ఉంది. అది ఇప్పుడు వీడియోలో శాంపుల్కి కోసం చూపినా సరే.
Video call facility. Okay
ఇది చూడు, ఇది కిందిలో పెద్ద గోల్డెన్ బార్డర్ ఉంటుంది. ఇది సాడీ పళ్ళు ఉంటుంది. ఇది సాడీ పళ్ళు ఇది ఉంటుంది.
ఓకే,
ఇట్లా సాడీ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం చీర ఇట్లా మీద ఉంటుంది. ఇది
చాలా బాగుంది డిజైన్.
ఇట్లా మొత్తం చీర ఇట్లా మీద ఉంటుంది. ఇది
ఓకే, పెద్ద బార్డర్,
పెద్ద బార్డర్ ఉంటుంది. ఫుల్ రన్నింగ్ ఐటమ్ ఉంటుంది. స్కర్ట్ కావాలంటే స్కర్ట్ ఇట్లా కట్ చేయాలన్నా స్కర్ట్ చేయాలన్నా ఇది మంచిగా ఉంటుంది. ఇట్లా అమ్మినా ఇది హోల్సేల్ రేట్ ఉంటుంది. ఇది బనారసి పట్టు ఉంటుంది. ఇది పట్టు టైప్లో కలర్స్ చూడు ఎట్లా మీద ఉంటుంది.
pastel colours.
colours మొత్తం చూడు, కలర్స్ డిజైన్స్ చూడు. ఏది కావాలంటే టిక్ చేయి మాకు పంపించండి. ఇది ఓన్లీ 1050 రూపీస్ పడుతుంది సింగిల్ సింగిల్ పీస్. అది క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
1050 రూపీస్.
ఇది టిష్యూ లేదు, ఇది బనారసి పట్టు ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ. ఇది చూడు, ఇది తంచు ఉంటుంది. ఈ బార్డర్ పేరు తంచు ఉంటుంది. చీర ఇట్లా మొత్తం ఇది వర్క్ ఉంటుంది.
ఓకే,
ఇది రియల్ వర్క్ ఉంటుంది. ఇది ఏం ప్రింట్ కాదు. ఇది మొత్తం వీవింగ్ ఉంటుంది.
వీవింగ్ ఉంది,
ఇది పళ్ళు కంట్రాస్ట్ ఉంటుంది.
చెక్ పళ్ళు.
బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. ఇట్లా మీద వీవింగ్ వర్క్ ఉంటుంది.
ఓకే, సెల్ఫ్ డిజైన్ ఉంది,
డిజైన్ మొత్తం సెల్ఫ్ ఉంటుంది. ఇది చూడు ఎంత మంచిగా ఉంటుంది. ఇది తంచు డిజైన్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
తంచుయి డిజైన్ చాలా బాగుంది.
కలర్స్ చూడు ఎంత గ్రేట్ ఉంటుంది కలర్స్. అది
ఇట్లాంటి colour matching, pastel colour chart కదా.
పేస్టల్ కలర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఇది. ఇది హోల్సేల్ రేట్ ఉంటుంది. అది రీసేల్ కావాలంటే రీసేల్ వాళ్ళకి కావాలంటే తీసుకో. ఇది 1250 రూపీస్ పడుతుంది.
సెట్ సెట్ కూడా ఇస్తా సార్.
సెట్ సెట్ కూడా ఇస్తుంది. అది 1250 రూపీస్ పడుతుంది ఇది ఈచ్ వన్ 1250.
ఓకే, 1250
కొత్త డిజైన్, కొత్త ఐటమ్ ఉంటుంది ఇది.
హోల్సేల్ ప్రైస్కి సింగిల్ సాడీ కూడా ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాను.
ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తారు. సింగిల్ సింగిల్ పీస్ టిక్ చేయ మాకు వాట్సాప్లో పైన నంబర్కి పంపించాలి.
స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఏది కావాలో టిక్ చేసి పంపించండి.
స్క్రీన్ పైన ఉంటుంది నంబర్. ఇది చూడు, పింక్ జరీ ఉంటుంది ఇది.
కొత్త కాన్సెప్ట్,
పింక్ కొత్త కాన్సెప్ట్ ఉంటుంది ఇది. పింక్ కలర్లో మొత్తం జరీ వర్క్, వీవింగ్ వర్క్ ఉంటుంది ఇది. కిందిలో జరీ వర్క్ ఉంటుంది, పైన పింక్ జరీ పైన ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్లో.
పింక్ జరీ పైన ఉంది ఆల్ ఓవర్.
ఇది చూడు బ్లౌజ్ చూడు, ఇది బ్లౌజ్ ఉంటుంది దీనిలో.
ఓకే,
ఇది బ్లౌజ్ ఉంటుంది ఇది. క్యాకి ఫోల్డింగ్ మనకి ఎలా వస్తుంది.
చాలా బాగుంది ఈ డిజైన్ అయితే.
ఇది చూడు చీర చూడు ఎట్లా నిందా ఉంటుంది ఇది చీర.
ఓకే,
ఎట్లా చూడు చీర, చీర చూడు ఎట్లా నిందా ఉంటుంది. కలర్స్ ఎట్లా నిందా ఉంటుంది,
కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్.
డిఫరెంట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఐటమ్ అది. మొత్తం ఇది వీవింగ్ ఉంటుంది, ఇది వీవింగ్ వర్క్ ఉంటుంది, రియల్ వర్క్ ఉంటుంది ఇది చూడు. ఇది మొత్తం సాఫ్ట్ బట్ట ఉంటుంది ఇది. ఇది ఓన్లీ 1349 రూపీస్ పడుతుంది నీకు ఇది.
1349.
ఓన్లీ 1349 రూపీస్ పడుతుంది సార్. ఇది కొత్త ఐటమ్ ఉంటుంది, ఎవరు లేదు అది మార్కెట్లో దొరకలేదు ఇది ఎవరికి.
మార్కెట్లో దొరకవు ఈ ఐటమ్. సింగిల్ కూడా ఇస్తా.
సింగిల్ కూడా ఇస్తుంది.
స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఇవి చూడు లేటెస్ట్ ప్యాటర్న్లో కుట్టు బార్డర్ ఉంటుంది ఇది. పైన సాడీస్లో మొత్తం చిన్న చిన్న బూటా ఉంటుంది ఇది. ఇది పళ్ళు చూడు, ఇది మొత్తం రిచ్ పళ్ళు ఉంటుంది ఇది. మొత్తం మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ కూడా రిచ్ వర్క్ ఉంటుంది ఇది బ్లౌజ్. ఇది చీర చూడు, చీర ఇట్లా నిండా ఉంటుంది ఇది చీర. చీర చూడండి చూడు, ఇది కలర్స్ చూడు ఎంత మంచి మంచి ఉంటుంది.
చాలా బాగుంది డిజైన్ అయితే అస్సలు.
సింగిల్ సింగిల్ కూడా పంపిస్తా ఇది. టిక్ జే మాకు వాట్సాప్లో పంపించాలన్నా ఇది. ఇది ఎవరు ఇస్తా రేట్ ఇది 1749 రూపీస్ పడుతుంది నీకు సింగిల్ సారీ.
సింగిల్ సాడీ బయట ఎంత చార్జ్?
ఇది బయట 25, 3000 ఎట్లా రేట్ ఉంటుంది ఇది.
ఇది అయితే wholesale price,
wholesale price ఉంటుంది. హోల్సేల్ రేట్లో 1749 రూపీస్ ఓన్లీ. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది ఇది. 1 గ్రామ్ గోల్డ్ ఇది. ఇది చూడు
1 గ్రామ్ గోల్డ్ అంటారు.
1 గ్రామ్ గోల్డ్ పళ్ళు చూడు. ఇది మా దగ్గర ప్యూర్ ఉంటుంది ఇది. ఇది క్వాలిటీ చూడు, క్వాలిటీ చూస్తే ఐడియా పడితే హెవీ క్వాలిటీ ఉంటుంది ఇది.
హెవీ క్వాలిటీ,
ఇది బ్లౌజ్ చూడు, బ్లౌజ్ ఇట్లా నిండా ఉంటుంది ఇది. చీర చూడు ఇట్లా నిండా ఉంటుంది. చీర చూడండి ఇది చీర చూడు 1 gram gold sari ఉంటుంది ఇది చూడు.
చాలా బాగుంది. 1 gram gold saris
కలర్స్ చూడు ఎంత మంచి మంచి కలర్స్ ఉంటుంది.
ఎక్కువ గోల్డ్ చాలా నడుస్తుంది.
చాలా గోల్డ్ నడుస్తుంది. పింక్, రెడ్ అన్ని కలర్స్ ఉంటుంది. ఇది చూడండి. ఇది కావాలంటే టిక్ చేసి పంపి మాకు. ఇది స్క్రీన్ షాట్లో పైన స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఇది స్క్రీన్ షాట్ పెట్టు మాకు వాట్సాప్లో. ఇది ఓన్లీ 1750 రూపీస్ పడుతుంది మీకు.
1750, 1 gram gold, heavy quality.
1750 only. 1 gram కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది ఇది.
సింగిల్ శారీ కూడా పంపిస్తా.
సింగిల్ సారీస్ కూడా పంపిస్తారు. తొందరగా బుక్ చేయాలన్నా అది లిమిటెడ్ స్టాక్ ఉంటుంది ఈ రేట్లో.
ఓకే, హెవీ క్వాలిటీ
ఇది ప్యూర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. నా గోల్డ్ చూడు, హెవీ క్వాలిటీలో మా దగ్గరికి గోల్డ్ చూడు. ఇది గోల్డ్ ఎంత మంచిగా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది, చూస్తే
చూస్తేనే కస్టమర్ తెలుస్తుంది. చాలా బాగుంది.
మంచిగా ఉంటుంది, చాలా బాగుంది ఇది. ఇది చూడు, కాపర్ పట్టు ఉంటుంది ఇది. మొత్తం కాపర్ వర్క్ ఉంటుంది ఇది.
కాపర్ పట్టు
ఇది పల్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ ఎట్లా ఉందో ఉంటుంది, కాపర్ వర్క్లో ఎట్లా ఉంటుంది ఇది. మొత్తం చీర చూడు, మొత్తం చీర ఓపెన్ చూపిస్తా. చీర చూడు, చూడు ఎట్లా ఉందో ఉంటుంది మొత్తం.
చాలా హైలైట్ సార్.
చాలా హైలైట్ ఉంటుంది ఇది. కలర్స్ చూడు ఎంత మంచిగా ఉంటుంది ఇది. ఆన్లైన్లో కూడా ఇస్తాం మా దగ్గర. ఇది సింగిల్ సింగిల్ పీస్ కూడా ఇచ్చేస్తుంది.
ఓకే, ఇంకా కలర్స్ ఉంది.
ఇంకా కలర్స్ ఉంది.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్.
అది వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది మాకు వీడియో కాల్ చేయాలన్నది చూపిస్తాం మీకు. సరే, ఇది 1990 rupees.
ఇది ప్రైస్ 1990, unique price.
1990, 1990 rupees పడుతుంది. ఓకే, సింగిల్ సారీస్ కూడా ఇస్తుంది.
సింగిల్ శారీ కూడా ఇస్తా.
ఓకే చూడు, ఇది గోల్డెన్ బార్డర్ కాపర్ వర్క్ ఉంటుంది సాడీలో మొత్తం. ఇది
టాలీవుడ్ స్టైల్ డిజైన్,
టాలీవుడ్ స్టైల్ ఉంటుంది ఇది. ఇది పల్లో చూడు, ఇది పల్లో చూడు, రిచ్ వర్క్ ఉంటుంది పల్లో.
చాలా క్రేజీ ఐటమ్. ఓకే,
2 కలర్లో ఉంటుంది ఇది. కిందిలో జరీ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ చూడు, హైలైట్ బ్లౌజ్ ఉంటుంది ఇది. బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది ఇది. ఇది చీర చూడు,
డిజైన్ అయితే అస్సలు చాలా బాగుంటుంది.
చీర చూడు ఇట్లా మంచిగా ఉంటుంది ఇది.
ఓకే, చాలా డిఫరెంట్ డిజైన్.
చాలా డిఫరెంట్ ఉంటుంది ఐటమ్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది ఇది. కలర్ డిజైన్ చూడు, సింగిల్ సింగిల్ పీస్ కూడా ఇస్తాయి ఇది.
ఓకే,
2500 రూపీస్ పడుతుంది ఇది ఓన్లీ.
2500,
Only 2500 rupees.
చాలా లో price.
Golden and copper work ఉంటుంది, రెండు వర్క్ ఉంటుంది ఇల్లు చీరలో.
ఏది కావాలి టిక్ చేసి పంపించండి. ఇంకా కలర్స్ ఉంది అవైలబుల్.
ఇంకా ఉంది అవైలబుల్,
కంపల్సరీ కస్టమర్ విజిట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
అవైలబుల్ ఉంటుంది.
ప్రైస్ మాత్రం ఓన్లీ
2500. ఇవి చూడు, ప్యూర్ 3 గ్రామ్ గోల్డ్ ఉంటుంది ఇది. మొత్తం చీర చూడు, ఇది 3 గ్రామ్ గోల్డ్ ఇది.
3 గ్రామ్ గోల్డ్.
ఇది పళ్ళు ఉంటుంది, పళ్ళు చూడు ఎంత రీచ్ వర్క్ ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది ఇది. ఇది బ్లౌజ్ ఎట్లా నిందా ఉంటుంది ఇది. చీర చూడు ఎంత మంచిగా ఉంటుంది చీరలో. చీర కూడా చూడు, చీర చూడు.
చాలా బాగుంది డిజైన్.
ఇది కలర్స్ ఇట్లా స్పెషల్ కలర్ ఉంటుంది, రెడీ వస్తుంది స్పెషల్ కలర్. ఇది 3 గ్రామ్ గోల్డ్ 2999 రూపీస్ పడుతుంది.
3 గ్రామ్ గోల్డ్ అనమాట. ఎస్పెషల్లీ గోల్డ్ ఎక్కువ.
స్పెషల్ ఉంటుంది మొత్తం.
ఇంకా కలర్స్ ఉంది గోల్డ్.
ఇంకా కలర్ చాలా ఉంటుంది ఇది. ఇప్పుడు వీడియోలో శాంపుల్లో పెట్టిన అది నీకు 2999 రూపీస్ పడుతుంది ప్రైస్.
ఓకే, శాంపుల్ మాత్రం ఇవి పెట్టిన.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటే ఏం 2999 ఉంది.
2999 ఓన్లీ. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ చాలా నడుస్తుంది ఈ సారీస్.
చాలా ఇది సేమ్ సేమ్ కావాలంటే అట్లంతా తీసుకో. ఇది మంచిగా ఉంటుంది మ్యారేజ్లో, ఇది స్పెషల్ ఉంటుంది, మ్యారేజ్ స్పెషల్ ఇది 2999లో.
సింగిల్ ఇస్తా.
సింగిల్ ఇస్తా, తొందరగా బుక్ చేయాలి ఇది. సో
నెక్స్ట్
ఇది మీనాలో కలాంజి డిజైన్ ఉంటుంది. ఇది
మీనాలో కలాంజలి డిజైన్.
మీనాలో కలాంజలి ఉంటుంది. ఇది చూడు ఎంత మంచిగా ఉంటుంది. పళ్ళు కలాంజలి టైప్లో ఉంటుంది. ఇది బార్డర్ చూడు కాపర్ ఉంటుంది. ఇందులో బ్లౌజ్ కూడా సిల్వర్ ఉంటుంది.
ఓకే,
కిందిలో కాపర్ బార్డర్ ఉంటుంది. ఇది మొత్తం చీరలో చూడు, ఇది డిజైన్ చూడు,
చాలా బాగుంది డిజైన్.
కళాంజలి డిజైన్ చూడు, ఇది ఎంత మంచిగా ఉంటుంది ఇది డిజైన్.
ఓహో,
ఇది మా దగ్గర శాంపుల్కి వచ్చినప్పుడు రెండు సారీస్ వచ్చినాయి. ఇది తొందరగా బుక్ చేయండి. ఎంత మంచిగా ఉంటుంది ఇది, క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది. ఇది బార్డర్ మొత్తం అది సిల్వర్ కాపర్ ఉంటుంది, మంచిగా ఉంటుంది చాలా.
చాలా బాగుంది. తొందర స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
స్క్రీన్ షాట్ పంపండి.
ఇది ప్రైస్
ప్రైస్ 3500 ఓన్లీ, 3500 ఓన్లీ.
3500 మాత్రమే. హెవీ క్వాలిటీ కదా,
హెవీ క్వాలిటీ ఉంటుంది.
చాలా బాగుంది ఫినిషింగ్ అయితే అసలు. బయట ఎంత ఉండొచ్చు
బయటలో నీకు ఇది 8000, 8500 అట్లా మీద ఉంటుంది.
wholesale price?
ఇది హోల్సేల్ ప్రైస్ మా దగ్గర 3500 ఓన్లీ. తొందరగా బుక్ చేయండి. సింగిల్ కావాలంటే సింగిల్ కూడా ఇస్తాం మా దగ్గర.
నెక్స్ట్ ప్యాటర్న్
ఇది చూడు, ప్యూర్ ధర్మవరం పట్టు ఉంటుంది.
ధర్మవరం పట్టు.
ఇది ప్యూర్ ధర్మవరం.
ఓకే,
ఇది చూడు పళ్ళు చూడు, కంట్రాస్ట్ ఉంటుంది ఇందులో పళ్ళు, గ్రీన్ కలర్, బ్లౌజ్ ప్లేన్ ఉంటుంది. కిందిలో బార్డర్ ఉంటుంది. ఇది కంచి బార్డర్ ఉంటుంది.
కంచి బార్డర్
ఇది చీర చూడు ఎంత మంచిగా డిజైన్ చూడు, ఎంత మంచిగా ఉంటుంది డిజైన్ చూడు.
డిజైన్ అయితే చాలా బాగుంది.
Design colours చూడండి, Kanchi border plus
Kanchi border plus colour matching కూడా different different colours.
colour different different colours ఉండే. ఇది మొత్తం రియల్ ఉంటుంది వర్క్ అది. ఇది చూడు, ఇది ఎంత అది ప్యూర్ ధర్మవరం ఉంటుంది.
ప్యూర్ ధర్మవరం పట్టు,
ఇది రియల్ వర్క్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్.
ఇది 3500లో ఉంటుంది. ఇది కూడా only 3500 Challenging price ఇది.
3500 challenging price. బయట ఎంత ఉంది?
బయట ఇది 10,000కి ఉంటుంది. ఇది 3500 రూపీస్ పడుతుంది. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది, ఎవరు ఇస్తా లేదు. బయట తీసుకున్నా అంటే 8500కి తక్కువ ఇది నీకు. ఇది రియల్ వర్క్ ఉంటుంది, ప్యూర్ ధర్మవరం ఉంటుంది.
ప్యూర్ ధర్మవరం పట్టు.
ఇది ఇంకా ఉంది కలర్స్ అవైలబుల్.
ఇంకా కలర్స్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఇస్తా.
ఇస్తా, సింగిల్ సారీస్ కూడా ఇస్తా.
ఓకే, ఇంకా వెరైటీస్ చాలా ఉంది. కంపల్సరీ విజిట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఆ విజిట్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. అది ఫొటోస్ పంపినా అంటే ఫొటోస్ కూడా పంపిస్తా వాట్సాప్లో.
ఓకే.
చాలా ఉంటుంది పట్టు వెరైటీలో.